Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
తెలుగుదేశం పార్టీలో ఇవాళ chandrababu naidu గారి గురించే ముందు మాట్లాడుకోవాలి మేడం. ఎందుకంటే ఆవు పొలంలో మోస్తే పొలంలో మేస్తే దూడ వచ్చేసి గట్టును మేస్తుందా అన్నట్టు నారా chandrababu naidu గారు దీన్ని స్టార్ట్ చేశారు. ఎవరైతే ఈ పార్టీని, తెలుగుదేశం పార్టీని స్టా స్థాపించారో నందమూరి తారక రామారావు గారిని న్యూడ్గా ఆ రోజు ఈనాడు పత్రికల్లో కార్టూన్లు వేయించి అవమానపరిచి తను మనో వేదనకి గురయ్యి మరణించే వరకు కూడా అంత దారుణాతి దారుణమైన అవమానానికి గురి చేసింది నారా chandrababu naidu. అదే పరంపరను కొనసాగిస్తూ నారా లోకేష్ గారు కూడా ఇప్పుడు డిజిటల్ యుగానికి తగ్గట్టు డిజిటల్ ప్లాట్ఫామ్స్ని యూజ్ చేసుకొని ఇంకా క్రూరాతి క్రూరంగా, ఎంతగా అంటే మా ఇంట్లో ఉన్న వాళ్ళైతేనే ఆడవాళ్ళు, మా ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు స్పెషల్గా ఆకాశంలో నుంచి దిగి వచ్చిన దేవతలు, మిగతా ఎవరైనా సరే మహిళలు కాదు. అది మా పార్టీలో పనిచేసినా లేదంటే ఏ వేరే ఏ ఏ పార్టీలో పనిచేసినా కూడా వాళ్ళు మహిళలు కాదు అని అంటారు. ఎందుకు అంటే పార్టీలో పనిచేసినప్పుడు వాళ్ళకి ఎన్ని రకాలుగా ఎంత అనుకూలంగా మనం పనిచేసినా మన ఆత్మగౌరవాన్ని నిలబెట్టుకొని మేము పనిచేస్తాము, మేము మర్యాదపూర్వకంగానే పనిచేస్తామంటే అక్కడ వర్కౌట్ అవ్వదు, జరగని పని. ఎందుకంటే వాళ్ళు చెప్పినట్టు విని వాళ్ళకు అనుకూలంగా ఉన్న వాళ్ళకు మాత్రమే అక్కడ గౌరవం దక్కుతుంది, గౌరవప్రదమైన పదవుల్లో ఉంచుతారు, గౌరవప్రదమైన స్థానాల్లో ఉంచుతారు. లేదు నేను మీరు చెప్పినట్టు వినను, మీకు ఇష్టమైనట్టుగా నేను అనుసరించను, నేను నా నా ఆత్మగౌరవాన్ని చంపుకొని ఈ పార్టీలో పనిచేయాల్సినంత అవసరం లేదు అంటే వాళ్ళ సీనియారిటీకి, వాళ్ళు కష్టపడే తత్వానికి విలువ లేదు అని చెప్పేసేసి వాళ్ళకంటే ముందుగా మేము రాజీనామాలు చేసినా కూడా వాళ్ళు ఓర్చుకోలేరు అన్నమాట. రాజీనామా చేసినా కూడా వీళ్ళని ఎట్లా రోడ్డుకి ఇచ్చాలి, ఒక మహిళని ఏమి చేస్తే అవమానంగా ఫీల్ అవుతుంది, ఏమి చేస్తే సమాజంలోకి రాకుండా ఉంటుంది అని చెప్పేసి ఆలోచించుకొని వాళ్ళు అవసరమైతే ఒక మహిళని సోషల్ మీడియా ప్లాట్ఫామ్గా నగ్నంగా నుంచోబెడతారు. అవసరమైతే ఈవిడ అసలు సంసార పక్షమైన వ్యక్తి కాదు, రోజుకొక ముప్పై మందితో వ్యభిచారం చేస్తేనే ఈరోజు ఆమె ప్లేట్లో అన్నం పెట్టుకొని తింటుంది అని చెప్పేసి అంటారు. దానికి కూడా ఆ అవమానాలకు కూడా తట్టుకొని మన ఆత్మధైర్యాన్ని మన కుటుంబ సభ్యులు ధైర్యం ఇచ్చో, లేదంటే నాతో ఉన్న నా సోదరులు, నేను పనిచేసే పార్టీలో ఉన్న ముఖ్య నాయకులు, నాకు సపోర్ట్ చేసే మహిళలు ఎవరైనా సహాయ సహాయం చేసి నాకు ధైర్యం చెప్పి నేను నిలబడినా కూడా అవసరమైతే ఫిజికల్గా వాళ్ళని చం అవసరమైతే చంపుతారు, లేదంటే ఫిజికల్గా ఎంత దారుణానికి దారు దారుణానికి దారి తీసైనా సరే వాళ్ళని హింసించి సమాజంలో వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి గురించి కానీ లేదంటే ఆయన ప్రభుత్వంలో జరిగే మంచిని గురించి కానీ మాట్లాడటానికి వీల్లేదు, వీళ్ళు అవమానపడాలి, అవసరమైతే ఆ ఊరు నుంచి వెళ్ళిపోవాలి, లేదంటే చచ్చిపోవాలి, వాళ్ళు చెప్పే జడ్జిమెంట్ చచ్చిపోవాలనేది కంక్లూజన్ కింద వాళ్ళు మనల్ని జడ్జ్ చేస్తూ ఉంటారు. కానీ ఇవాళ నాలాంటి మహిళలు నా కుటుంబం సపోర్ట్ ఉండో, నా చుట్టూ ఉన్న నా పార్టీ సపోర్ట్ ఉండో నేను నిలబడ నాలాంటి వాళ్ళు కొంతమంది రాజకీయ పరంలో ఉన్న వాళ్ళందరూ నిలబడగలిగారు. కానీ గీతాంజలి లాంటి ఒక బీసీ సామాన్య కుటుంబానికి సంబంధించిన మహిళ తను తట్టుకోలేని పరిస్థితికి వచ్చిందంటే ఆమె చేసిన తప్పు ఏమీ లేదండి. తను చేసిన తప్పల్లా కూడా నాకు ఇల్లు వచ్చింది, జగనన్న ఇచ్చారు ఆ ఇల్లు నాకు. నేను ఏ రూపాయి కూడా నేను గవర్నమెంట్కి నేను పెట్టలేదు, గవర్నమెంట్కి నేను ఏ రూపాయి పే చేయలేదు. ఇంకా ఎదురు నాకు గవర్నమెంటే మా మామగారికి పెన్షన్ ఇస్తుంది, నా బిడ్డలకి అమ్మ ఒడి ఇస్తుందన్న ఒకే ఒక్క మాట తన సంతోషాన్ని ప్రపంచానికి వ్యక్తం చేయకూడదు అని తెలియని వ్యక్తిగా చాలా అమాయకంగా తన సంతోషాన్ని చాలా అంటే ప్రపంచ ఆ అమ్మాయి మాట్లాడే విధానంలో తను ఎంత మంచి వ్యక్తి అనేది ఈరోజు రాష్ట్రం కానీ లేదంటే చూస్తున్న ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కళ్ళు కూడా విస్మయం పొందేలాగా ఈమె మరణాన్ని జుగుప్సాకరంగా తెలుగుదేశం janasena పార్టీ వాళ్ళు ఇవాళ ఒక సంసార పక్షంగా ఉండే అమ్మాయిని రోడ్డుకిచ్చి తనని హరించి ఒక రకంగా నారా chandrababu naidu గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నవ్యాంధ్రప్రదేశ్ రాష్ట్రంగా చేస్తానని చెప్పి వచ్చారు. కానీ ఈ రాష్ట్రంలోకి కానీ ఆయన చేసింది ఏంటంటే తెలుగుదేశం పార్టీలో పనిచేసిన నరమాంస భక్షకుల్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళల మీదకి వదిలిపెట్టారనేది ఇదొక ఉదాహరణ, నాలాంటి వాళ్ళు ఉదాహరణ. అలాగే ఇవాళ ఆ భక్షకులకి బలైన వాళ్ళల్లో ముఖ్యమంత్రి గారి కుటుంబ సభ్యులు ఉన్నారు, భారతమ్మ ఉన్నారు, అది ముఖ్యమంత్రి గారి గారి కుమార్తెలు ఉన్నారు, ముఖ్యమంత్రి గారి తల్లి ఉన్నారు. అలాగే ఇప్పుడు రాష్ట్రంలో పనిచేస్తున్న మహిళా నాయకులు రోజా గారు ఉన్నారు, రజనీ గారు ఉన్నారు. ఇంకా చెప్పాలంటే ఎంతోమంది తెలుగుదేశం పార్టీలు ఈ పార్టీలో మేము భరించలేము, మేము మనుగడ కొనసాగించలేమని చెప్పి బయటకు వెళ్ళిన దివ్య దివ్యవాణి గారు అవ్వచ్చు, కవిత గారు అవ్వచ్చు, లేదంటే ఇంకా జయప్రద గారు అవ్వచ్చు, ఇలాంటి వాళ్ళందరూ కూడా పనిచేసే వరకు దేవతలు, పనిచేసే వరకు వాళ్ళ ఫైవ్ బ్రాండ్లో అవుతారు తెలుగుదేశం పార్టీలో. ఆఫ్టర్ వాళ్ళు ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీలో మా మనుగడ మేము ఇక్కడ కొనసాగించలేము, వీళ్ళ వ్యవహార వ్యవహార శైలిని మేము సమర్థించలేము, మా వల్ల కాదు అని చెప్పేసి బయటకు వచ్చినప్పుడు మాకు ఇలాంటి అవమానాలే మిగులుతాయి తప్ప, లేదంటే మరణమే వాళ్ళు మాకిచ్చే బహుమానం. ఆ మరణాన్ని కూడా మేము జయించి మేము సమాజంలో మాలాగా వేరే వాళ్ళు బలవుకోకుండా వాళ్ళు కొంచెం మెలకువగా ముందుకు రావాలి. సమాజంలో ఎప్పుడైతే గాంధీ గారు చెప్పిన స్వరాజ్యం, ఆడవాళ్ళు నా అర్ధరాత్రి నడి రోడ్డున నడవగలిగిన రోజు నిజమైన స్వతంత్రం వచ్చింది అనే దానికి మాలాంటి వాళ్ళు ఇవన్నీ తట్టుకొని నిలబడాలి, మేము ఓటమి పాలు అవ్వకూడదు అన్న ఉద్దేశంతో కేవలం సజ్జల భార్గవరెడ్డి అన్న లాంటి వ్యక్తులు, లేదంటే వాసిరెడ్డి పద్మమ్మ లాంటి వ్యక్తులు, లేదు మా సునీతమ్మ లాంటి వ్యక్తులు, ఇలాంటి సీనియర్ నాయకులందరూ మాకు అండ ఉండి వాళ్ళు చేసే సపోర్ట్ని మేము తీసుకొని వాళ్ళు ఇచ్చే కొన్ని కొన్ని సజెషన్స్ తోటి మేము ముందుకెళ్ళబట్టి ఈరోజు కూడా మేము మనుషులుగా, మేము మహిళలుగా ముందుకు రాగలుగుతున్నాం. ప్రత్యేకంగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మాకు ప్రత్యేకమైన స్థానం ఇచ్చారు. అందులో బీసీలకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు కాబట్టి ఈ సంఘంలో మేము గౌరవంగా మనుషులుగా తిరగగలుగుతున్నాం. అలాగే ఈ రోజున ఎన్టీఆర్ ఇక్కడ ముఖ్యమైన చెప్ విలన్ ఎవరు అంటే నారా లోకేష్ గారండి. ఇవాళ నారా లోకేష్ గారు ఆధ్వర్యంలో ఐటీడీపీ సోషల్ మీడియాని మానస పుత్రికగా స్వీకరించి ఆయన ముందుకు నడుపుతున్న విధానం వైజాగ్, బెంగళూరు, హైదరాబాద్ లాంటి ప్రాంతాల్లో జీతాలు ఇచ్చి మరి ఒక్కొక్క మనిషికి పాతిక వేల నుంచి నలభై వేల రూపాయల జీతాలు ఇచ్చి మరి ఇలా మహిళల మీద మీరు దారుణాతి దారుణంగా, అసభ్యకరంగా, జుగుప్సాకరంగా మీరు వాళ్ళ మీద దాడులు చెయ్యండి, గుంపు గుంపులు గుంపులు గుంపులుగా ఒక్కసారే మూకుమ్మడి దాడులుగా దా కామెంట్స్లో అవ్వచ్చు, లేదంటే వాళ్ళని మార్ఫింగ్ చేసే విషయంలో అవ్వచ్చు, ఒక్కసారిగా వాళ్ళ మీద దాడి చేసి వాళ్ళు సోషల్ మీడియా ప్లాట్ఫామ్ అనేది అసలు ఇక వాళ్ళు క్లోజ్ చేసుకొని వెళ్ళిపోవాలి, ఎవ్వరు కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసే మంచిని బయటికి తీసుకురావద్దన్న ఉద్దేశంతోనే ఇలాంటి వాటికి పాల్పడుతున్నారు. అయితే యావత్ రా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళామ్మ తల్లులకి చేతులు జోడించి చెప్తున్నానమ్మా, మీకోసం మీ బిడ్డలు ఎదురు చూస్తున్నారు, మీకోసం ఒక కుటుంబం ఉంటుంది. ఎందుకంటే ఇవాళ గీతాంజలి కుటుంబాన్ని చూస్తుంటే ముక్కు పచ్చలారని ఇద్దరు బిడ్డల కన్నీటిని మేము చూసి మా మా కడుపులో పేగులు తెగిపోయి ఉన్నాయి. అలాంటి పరిస్థితికి ఎవ్వరూ దిగజారొద్దు, మీకోసం మేమున్నాం. మీకోసం మనం ప్రియతమ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, మనకు అండగా ఉన్నారు. మన కోసం వైఎస్ఆర్సీపీ పార్టీలో పనిచేస్తున్న మహిళా అమ్మ తల్లులందరూ మీకు తోడుగా ఉన్నారు. దయచేసి మీకు చేతులు జోడించి చెప్తున్నాను, ఎవ్వరు కూడా ఇలాంటి దారుణానికి పాల్పడద్దు. ఎవడో వెదవచ్చి మిమ్మల్ని అన్నంత మాత్రాన మీ మీ మాన ప్రాణాల విషయం గురించి మీ కుటుంబ సభ్యులకు తెలుసు, నీ భర్తకు తెలుసు, నీ చుట్టూ ఉన్న నీ కుటుంబ సభ్యుల సమాజం వాళ్ళ వాళ్ళందరికీ తెలుసు. ఎవడో వెదవ అన్నంత మాత్రాన నువ్వు మలినపడవు, ఎవడో అన్నంత మాత్రాన నువ్వు దోషి కాదు, నువ్వు నిర్దోషివే, నిజాయితీ పర్రాలువే. చెప్పాలంటే ఉన్న అందరికన్నా కూడా ఎవడెవడైతే వెధవలు మాట్లాడుతున్నారో ఆ కుటుంబ సభ్యుల్లో ఉన్న ఆడవాళ్ళ కంటే కూడా గొప్పదానివి నువ్వు. కాబట్టి ప్రతి మహిళ కూడా ఇలాంటి ఆవేదనలకు గురవుతున్న, ఇలాంటి హింసలకు గురవుతున్న ప్రతి ఒక్కళ్ళు కూడా మనోధైర్యాన్ని గట్టిగా పట్టుకొని మనలాంటి ఇంకా ఈ బాధలకు గురవుతున్న మహిళల్ని మనం ఆదర్శంగా ఆదర్శంగా తీసుకొని ముందుకు వెళ్ళమని చెప్పేసి కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూడా మహిళామ్మ తల్లులకు అండగా ఉందని చెప్పేసి మరొకసారి గుర్తు చేస్తూ, మనకు మంచి చేసే ముఖ్యమంత్రి గారిని మరలా మనం సమర్థిస్తూ ముందుకు వెళ్ళాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అంటే ఇప్పుడు యా మీరు చెప్పారు ఐటీడీపీ మొత్తం లోకేష్ గారే అంతా చూస్తారు అని. అంటే ఎవరెవరిని టార్గెట్ చేయాలి అనేటటువంటిది కూడా స్వయంగా ఆయనే చెప్తారా?
అవునక్క, రౌండ్ టేబుల్ మీటింగ్స్ పెట్టి, జూమ్ మీడి జూమ్ మీటింగ్స్ పెట్టి ఎవరెవరిని, ముఖ్యంగా మీరు మంగళగిరి మంగళగిరి నియోజకవర్గంలో చూస్తే ఐటీడీపీకి సంబంధించి
హ్మ్. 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 హ్మ్.
అబ్దుల్ కరీం అనే వ్యక్తికి దాదాపు ముప్పై వేల రూపాయలు జీతం ఇచ్చి మరి అతని దగ్గర నుంచి యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అందరికి కూడా కంటెంట్, ఏం వీడియోస్, ఏం ఎడిటింగ్ చేసి పంపించాలని చెప్పేసి ఇక్కడి నుంచి కంటెంట్ అంతాను సాక్షాత్తు నారా లో లోకేష్ గారి ఆధ్వర్యంలోనే తన కళ్ళ ముందరే తన తను ఏది చెప్తే ఎవరిని ఎలా ట్రోల్ చేయాలి, ఎవరిని ఎలా మార్ఫింగ్ చేయాలో కూడా దగ్గరుండి మరి చేయించి మరి
హ్మ్. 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 అంటే తెలుగుదేశం పార్టీ ఎవరెవరు విమర్శిస్తున్నారు, వాళ్ళ మీద ఇట్లా వెళ్ళండి అనేటటువంటి డైరెక్షన్ ఇస్తారు.
చెయ్యండి అని పర్టికులర్గా పర్టికులర్గా వీళ్ళని ఇలా చేస్తేనే వీళ్ళు బయటకు రాకుండా ఉంటారు, వీళ్ళని ఇలా మాట్లాడితేనే వీళ్ళు బయటకు రాకుండా ఉంటారని ప్రత్యక్షంగా తన ఆధ్వర్యంలోనే తన కళ్ళ ముందే జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
తన ద్వారానే వాళ్ళు చేసే వీడియోసు, మార్ఫింగ్స్, కామెంట్స్ అన్నీ కూడా తన ఆధ్వర్యంలోనే బయటకు వస్తాయి. తెలుగుదేశం పార్టీ ఎక్కడా పశ్చాత్తాపడదు. ఎందుకు పశ్చాత్తాపడదు అంటే కావాలి అని చెప్పేసి నా విషయంలోనే కృష్ణవేణి పాలేటి నగ్నంగా మంగళగిరి పురవీధుల్లో తిరుగుతుంది, వైఎస్ఆర్సీపీకి సంబంధించిన మహిళా నాయకురాలు అని చెప్పేసి నా మీదే న్యూడ్ ఫొటోస్ రిలీజ్ చేసిన పరిస్థితి.
ఫేక్ ఫేక్ ఫోటోస్ అన్ని పెట్టి.
ఫేక్ ఫొటోస్ నా మీదే న్యూడ్గా మార్ఫ్ చేసి రిలీజ్ చేసిన పరిస్థితి. ఎంత దారుణమైన చెప్పాలంటే దారుణమైన పదజాలంతో నోటితోటి పలకలేనిది, మహిళలుగా మేము చెవులతో కూడా వినలేని పదాలతోటి మమ్మల్ని అవమానపరుస్తున్న పరిస్థితుల్లో నారా లోకేష్ గారి దగ్గరుండి ఇలాంటివి చేపిస్తూ ఉన్నారు కాబట్టి ఎట్లా అవమానంగా ఫీల్ అవుతారండి? ఫీల్ అవ్వరు వాళ్ళు, పశ్చాత్తాపడరు. ఎందుకంటే అప్పటి కాలం నాటి లక్ష్మీ పార్వతి గారి గారి దగ్గర నుంచి ఈనాటి గీతాంజలి వరకు కూడా దగ్గరుండి నారావారి కుటుంబం ఇలా అవమానపరచాలి, అవమానపరిస్తేనే మనం ఎలాగో మహిళలకి ఏమీ చేయలేదు, ఏమీ చెయ్యము కూడా. ఎందుకంటే ఒక కొడుకును కంటాను అంటే కోడల్ని కాదంటామా అని చెప్పేసి బీసీ తోకలు కట్ చేస్తాము అని చెప్పేస్తున్న నారా chandrababu naidu గారు మాలాంటి బీసీ మహిళలు కష్టపడి ఆత్మధైర్యంతో ఆత్మగౌరవంగా సమాజంలో మేము నిలబడాలి, మా సమాజానికి సంబంధించిన వాళ్ళకి కొద్దో గొప్ప మేము ఉన్నామని చెప్పేసి ధైర్యం నింపాలన్న ఉద్దేశంతో బయటకు వస్తుంటే బీసీలు ఎవ్వరు కూడా, బీసీ మహిళలు ఎవ్వరు కూడా ఈ రోజున సమాజంలో ఆత్మగౌరవంతో నిలబడకూడదు అన్న ఉద్దేశంతో సాక్షాత్తు జూనియర్ ఎన్టీఆర్ తల్లినే అక్రమ సంబంధంతో వచ్చిన భార్య, సమాజానికి సమర్థంలో ఉన్న వ్యక్తి కాదు, అక్రమ సంతానం అని చెప్పేసేసి ఎవరైతే నందమూరి తారక రామారావు గారి మనవణ్ణి కనీసం తెలుగుదేశం పార్టీ వారసుడిగా ఎక్కడ వాళ్ళ కొడుకుకి నారా లోకేష్ గారికి అడ్డం వస్తాడు అని చెప్పేసి ఆయననే అవమానపరుస్తున్నారు. ఆయన ఉండటం వల్ల వాళ్ళ తల్లిని కూడా అక్రమ సంబంధంతో వచ్చిన వ్యక్తి అని చెప్పేసి సాక్షాత్తు నందమూరి కుటుంబంలోకి వచ్చిన వారసుడిని, వారసుడు తల్లిని అవమానపరుస్తున్న పరిస్థితి. ఎందుకంటే అధికార దాహం, అధికార వ్యామోహం, వాళ్ళు అధికారంలోకి రావటం కోసం ఎవరినైనా బలి చేస్తారు, ఎవరినైనా అవమానపరుస్తారు అనేది ఇలాంటి నాలాంటి లక్ష్మీ పార్వతి లక్ష్మీ పార్వతి గారు లాంటి ఎందరో మహిళ కన్నీళ్ల మీద కట్టుకున్న ప్రస్థానం తెలుగుదేశం పార్టీ నారా chandrababu naidu గారి చేతుల మీదుగా ముందుకు వెళ్తూ ఉంది. సో ఇవాళ రాష్ట్రంలో పనిచేస్తున్న ప్రతి మహిళామ్మ తల్లులు కూడా, యావత్ రాష్ట్ర మహిళా మహిళామ్మ తల్లులు వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మీకు అండగా ఉన్నారు. మహిళా కమిషన్ అండగా ఉంది. మీకేమైనా ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తే గనక తప్పనిసరిగా మహిళా కమిషన్ అప్రోచ్ అవ్వండి. దిశ యాప్స్ ఉన్నాయి, దిశ చట్టాలు ఉన్నాయి మీకు అండగా. వాటిని మీరు తీసుకొని పరిగణలోకి తప్పనిసరిగా ఇన్ఫామ్ చేసి ఎవ్వరూ అధైర్యపడద్దు. మహిళా అమ్మ తల్లులు ధైర్యంగా ముందుకెళ్ళండి. మనలాంటి ఎందరో మహిళలు ఝాన్సీ లక్ష్మీబాయిగా, రాణి రుద్రమదేవిగా రాజ్యాలను పాలించిన వాళ్ళు ఎంతోమంది మమ్మ మనల్ని ఆదర్శంగా తీసుకొని ముందుకెళ్లాల్సిన పరిస్థితులు ఎంతోమంది మహిళా అమ్మ తల్లులు ఉన్నారు. అలాంటి వాళ్ళందరినీ చూసి మనం ఎంతో నేర్చుకోవాలి, ధైర్యంగా పోరాడాలి. కాబట్టి ధైర్యంగా ఉండండి, ఎవ్వరూ నిరుత్సాహపడద్దు, అధైర్యపడద్దు. ఎంటైర్ వైఎస్ఆర్సీపీ పార్టీ ఫ్యామిలీ అంతా కూడా ముఖ్యమ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో మీకు అండగా ఉంటుందని చెప్పి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళా తల్లులకి తెలియజేసుకుంటాం.